నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రజా అవసరాలను గుర్తించి తదనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు అమలు చేస్తున్నారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. ప్రధాన సమస్యల పరిష్కారానికి అధికారులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ నిధుల కేటాయింపులు చేస్తున్న ఎమ్మెల్యే యనమల దివ్య తుని పట్టణ అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు. అమ్మాజీపేట పరిధిలోని శ్రీనివాస థియేటర్ సెంటర్ వద్ద గల బరియల్ గ్రౌండ్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే ఆదేశాలపై మున్సిపాలిటీ జనరల్ ఫండ్ నుంచి పది లక్షలు కేటాయించారు. ఈ నిధులతో చేపట్టే పనులను చైర్పర్సన్ నార్ల భువనసుందరి సహచర కౌన్సిలర్లతో కలిసి ప్రారంభించారు.
పదహారు కులాలకు ఉపయోగపడే బీసీ సంఘాలండి. ఈ పదహారు మంది కులాలకు ఉపయోగపడే బీసీ సంఘాలకి వాళ్ళకి చిరస్థాయిగా నిలిచిపోవడానికి ఇటువంటి శ్మశాన వాటికని పునరుద్ధరణ చేయడానికి ఆమె ఎంతగానో తోడ్పడారండి. మా అందరి గుండెల్లోని ఆవిడ చిరస్థాయిగా నిలిచిపోతారు. ఈ అన్నిటికీ తుని పట్టణం తరపున ఆమెకు మా అందరి తరపున నా ధన్యవాదాలండి.